Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల గుంపు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపు గత 3 నెలలుగా తిష్ట వేసి ఉన్న ఏనుగుల గుంపు శనివారం వేకువజామున దేవలంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని మిట్టమీద రాజపల్లి పరిసర ప్రాంతాల్లో రైతులు పండిస్తున్న టమోటా, కొబ్బరి, అరటి ఇతర పంటలపై తమ దాడుల వేటను కొనసాగించి స్థానిక రైతులకు కష్టనష్టాలు పాలు చేశాయి. శనివారం వేకువజామున పంటలపై పడి తొక్కి తిని తీవ్రంగా నష్టాలు పాలు చేసినట్లు స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా అవి తిరిగి మళ్ళీ మళ్ళీ 2-3 రోజులు విరామం ఇస్తూ పులిచెర్ల మండలంలోకే వచ్చి మళ్ళీ తమ పంటలపై పడి తీవ్రంగా కష్టనష్టాలు పాలు చేస్తున్నట్లు స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని కుంకి ఏనుగుల సహాయంతో దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకి ఈ సమస్య తీరలేదని పులిచెర్ల మండలంలోని రైతులు ఆవేదన చెందుతున్నారు. రాత్రైతే చాలు పంటలపై దాడులు చేస్తూ తమకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు.